పొందాలి. నేను కొన్ని కొన్ని విషయాలు వింటుంటే నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఏమిటి నీ ఉపన్యాసాలు చెప్పాను, నాకు ఎప్పుడు ఇలాంటి ఆలోచన రాలేదే అనిపిస్తుంది. ఓసారి నా దగ్గరికి ఒకతను వచ్చాడు, సమాజ సేవ చేస్తాను. ఏం చేస్తావు సమాజ సేవ అన్నాను. చదువుకుంటున్నావు కదా, సమాజ సేవ ఏం చేస్తావు? మా నాన్నగారు ఏదో జేబు ఖర్చు కోసం డబ్బిస్తారండి, దాన్ని నేను వాడుకోనండి, దాచి అందులో మిగిలిన డబ్బు మా నాన్నగారు ఏదైనా మంచి పని చెయ్యి అంటారు. నెలాఖరున మళ్ళీ మా నాన్నగారు 1వ తారీఖున నా జేబు ఖర్చుకి డబ్బు ఇచ్చే లోపల మిగిలిన డబ్బుని మంచి పనికి ఉపయోగిస్తూ ఉంటానన్నాడు. ఇది నిజమే అని నాకు అనిపించి మంచి పని ఏం చేస్తుంటావు అని అడిగాను. అడిగితే ఏదో తోచింది చేస్తానండి అన్నాడు. ఏదో తోచింది చేస్తానంటున్నావు, మంచిదే, ఇది మంచి పని అని ఎలా నిర్ణయించుకుంటావు, ఎలా చేస్తావు? అది నిర్ణయించుకోవడానికి చాలా సమయం పడుతుందిగా, మరి చదువుకునే కుర్రాడు ఇవన్నీ ఎక్కడ చేస్తావు అడిగాను. అతను అన్న మాటకి నేను ఆశ్చర్యపోయాను. అయ్యో, మంచి పని చెయ్యాలన్న మనసు ఉండాలి కానండి, మంచి పని చేయడం పెద్ద కష్టమా అండి, నేను చేసే మంచి పని ఒకటి ఉందన్నాడు. ఏమిటన్నాను? మందుల దుకాణం దగ్గరికి వెళ్ళి నించుంటాను. నించుంటే అందులో కాయ కష్టం చేసి రిక్షా లాగితే తప్ప, రెక్కాడితే తప్ప డొక్కాడని వాడు ఉంటాడు. వాడికి జ్వరంగా ఉంటుంది, తల బద్దలైపోతూ ఉంటుంది. కానీ పెద్ద పెద్ద ఇనప ఊచలు అందులో వేసి పట్టుకెళ్ళాలి, ఒళ్ళు కుదీలైపోతూ ఉంటుంది. వాడు ఎక్కడికో వెళ్ళి మొత్తానికి ఉన్న డబ్బులతో మందులు రాయించుకుని తెచ్చుకుంటాడు. ఆ వైద్యుడు 5 రోజులు వేసుకోమని మందులు రాస్తాడు. అక్కడికి పట్టుకొచ్చి ఎంత అవుతుందంటాడు. 5 రోజులకి 150 రూపాయలు అవుతుందంటాడు. ఒక రోజుకి ఎంత అవుతుందంటాడు, 30 రూపాయలు అవుతుందంటాడు. ఒక పూటకి ఎంత అవుతుందంటాడు. ఒక పూటకి 3 మాత్రలు వేసుకోవాలన్నా 10 రూపాయలు అవుతుందయా అంటాడు. ఒక పూటకి ఇవ్వండి అంటాడు. ఒక పూటకి వేసుకుంటే తగ్గదయా అంటాడు. అంతకన్నా డబ్బు ఉంటే కదూ, ఒక్క పూటకి ఇవ్వండి చాలు, తర్వాత సంగతి చూద్దాం అంటాడు. అప్పుడు నేను 140 రూపాయలు వేసి 5 రోజుల మందులు కొనిచ్చి పంపిస్తాను. అంతకన్నా యోగ్యత, మంచి పని, వాడు అవసరంలో ఉన్నాడు, వాడి దగ్గర లేదని నిశ్చయించుకోవడానికి నాకు ఇంకా అగ్ని పరీక్ష ఎందుకండి? నాకు మిగిలినటువంటి మా నాన్నగారు ఇచ్చిన డబ్బు నేను అలా ఓ పేదవాడికి సాయం చేస్తాను. వాడి ఒళ్ళు కుదిరిందనుకోండి, వాడు బలంగా ఉన్నాడు అనుకోండి, వాడి శారీరక బలం వల్ల సంపాదించిన దానితో ఇల్లు నిలబడుతుంది. కాబట్టి అదే నాకు వాడు మంచి పని చేయడానికి ఆధారం అండి. అలా నాకు సంతోషం అండి. అందుకని నేను ఆ డబ్బుని ఇతరత్రా ఇంకేం ఖర్చు పెట్టుకోనండి అన్నాడు. అతను ఒప్పుకోడు, కానీ నాకు అతని కాళ్ళకి నమస్కారం చెయ్యాలనిపించి, చిన్న వయస్సులో ఎంత పరిణతిరా, సమాజంలో ఒకడిని ఆదుకుని వాడు తృప్తి పడుతున్నాడు. వాడు ఆ డబ్బుతో సినిమాకి వెళ్ళొచ్చు ఆ పిల్లాడు, కానీ వాడు ఒక దీనుడికి వైద్యం చేయించి మురిసిపోతున్నాడు. అది హృదయం. కేవలము ఇంద్రియములకు మేత వేసి అవి సంతోషిస్తుంటే సంతోషించడానికి ప్రాజ్ఞత ఎందుకు అంటే, నేను ఎప్పుడూ అలా వెళ్ళొద్దని సిద్ధాంతాలు చేయట్లేదు, కానీ సమాజ సేవ ద్వారా ఓ సినిమా చూడొద్దు, ఓ టీవీ చూడొద్దని నేను అంటున్నానని మీరు అనుకోకండి. కానీ మనిషి జీవితంలో అలవాటు కావాలి. కృష్ణ భగవానుడి లీలలన్నీ సమాజ సేవ అయినప్పుడు ఆయనలా నేను లీలలు చెయ్యలేకపోవచ్చు, ఆయనలా ఒక నదినంతటినీ నేను కాపాడలేకపోవచ్చు, కానీ నేను సమాజంలో ఒక మంచి పనికి తోడ్పడతాను అని సిద్ధపడగలిగితే ఇంటికో పువ్వు అయితే ఈశ్వరునికో తోరణం. అప్పుడు దేశమంతా సౌభాగ్య పథంలో నడుస్తుంది. బలవంతులందరూ బలహీనుల చెయ్యి పట్టుకుంటే.